దాదాపు ఐదు వందల సంవత్సరాల నాటి చరిత్ర కలిగిన క్షేత్రం. నాగా కుజ కాలసర్ప దోషాలకు నివారణ కొరకై పూజలు జరుగుతున్న క్షేత్రం. కొత్తూరు నుండి ఎస్కొత్తూరుగా మారిన క్షేత్రం. ఈ గ్రామస్తులెవరూ కూడా వారంలో వచ్చే ఆదివారంతో పాటు సంవత్సరంలో వచ్చే కార్తీక మాసం, మాఘ మాసం, శ్రావణ మాసాలన్నీ కలిపి మొత్తంగా నాలుగు నెలల పాటు మాంసాన్నే ముట్టరు. ఐదు వందల సంవత్సరాల నాటి చరిత్ర కలిగి కొత్తూరు నుండి సుబ్రాయన కొత్తూరుగా మారిన గ్రామం దగ్గరికైతే వెళ్తున్నాం. ఇక్కడ స్వయంభూగా సర్పరూపంలో వెలిసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనంతో పాటు ఇక్కడ చాలా రకాల విశేషాలను అయితే తెలుసుకుందాం. అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన కాలజ్ఞానం ఎలా ఇక్కడ నిజమైందో అది కూడా తెలుసుకుందాం. ఈ గ్రామం మనకి దాదాపు నంద్యాల నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే నంద్యాల నుండి బొమ్మల సత్రం, చాపిరేవుల, పుసులూరు మీదుగా షార్ట్ కట్ లో కూడా ఇక్కడికి చేరుకోవచ్చు. ఇక్కడ ఆదివారం, మంగళవారం, శుక్రవారం నాడు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు కర్ణాటక నుండి కూడా చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. రెండు వందల యాభై కుటుంబాలకు పైగా ఉన్న ఈ గ్రామం, వెయ్యి మందికి పైగా ఉన్న జనాభా కలిగిన ఈ గ్రామంలో ఆదివారం నాడు మాంసం అమ్మరు, ముట్టరు. అండ్ అలాగే ఎవరైనా ఆదివారం నాడు చనిపోయినా ఆ రోజు అంత్యక్రియలు జరపకుండా మరుసటి రోజు సోమవారం రోజునైతే జరుపుతారు. ఇవన్నీ ఇలా ఎందుకు జరుపుతారో తెలుసుకోవాలంటే ముందుగా ఇక్కడ స్థల పురాణం తెలుసుకోవాలి. కొత్తూరు నుండి సుబ్రాయన కొత్తూరుగా మారడానికి కారణం దాదాపు నాలుగు వందల నుండి ఐదు వందల సంవత్సరాల శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తుడైన మర్రి చెన్నారెడ్డి అనే రైతు తీవ్ర ఆర్థిక పరిస్థితిని ఎదుర్కొంటున్న సమయంలో వృద్ధ బ్రాహ్మణుణ్ణి కలిసి సలహా అడగగా మార్గశుద్ధ షష్ఠి రోజున పొలం దున్నితే తన కష్టాలు తొలగిపోతాయని చెప్తే అలా చేయదలిచిన మర్రి చెన్నారెడ్డికి అదే రోజున పొలం దున్నుతున్న సమయంలో నాగలికి ఏదో అడ్డుగా తగలడంతో అలా ఆకాశం వైపు చూడగా పన్నెండు అడుగుల నాగపాము ప్రత్యక్షమైంది. అది చూసిన రైతుకి వెంటనే తన కంటి చూపు కోల్పోవడంతో కాసేపటి తర్వాత గ్రామస్తులు వచ్చి చూడగా నాగలికి పన్నెండు అడుగుల నాగపాము విగ్రహం ఉండడం చూసి నాగలిని బయటకు తీశారు. అప్పుడే ఒక బాలుడు ప్రత్యక్షమై ఈ సుబ్రాయణ విగ్రహం అని మూడు రోజుల పాటు తనకి క్షీరాభిషేకం చేస్తే చెన్నారెడ్డికి చూపొస్తుందని చెప్పారు. గ్రామస్తులందరూ కలిసి అలా చేయగా చెన్నారెడ్డికి చూపొచ్చిందని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. తర్వాత గ్రామస్తులందరూ కలిసి ఇక్కడ గుడి కట్టాలని నిర్ణయించుకోగా గుడి నిర్మాణానికి అనుమతి ఇవ్వాలని స్వామివారిని కోరగా రాత్రి రోగలిపోటు తర్వాత మొదలుపెట్టి తెల్లవారుజామున కోడికూత పూయగానే ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేయాలని తెలిపారు. కోడికూతలోగా ప్రహరీ మాత్రమే పూర్తయింది. ఇక్కడ పైకప్పు లేని ఆలయం మాత్రమే నిర్మితమై ఉంది. మనం ఇప్పుడు వెళ్లి దర్శనం చేసుకున్న స్వామివారి ఆలయంలో పైకప్పు అయితే ఉండదు. అండ్ అలాగే గ్రామస్తులందరూ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన ఆదివారం నాడు అండ్ ఇక్కడ స్వయంభూగా వెలిసిన విగ్రహం కూడా ఆదివారం నాడు కావడంతో ఆదివారం నాడు మాంసం అమ్మరు, ముట్టరు. అండ్ ఇక్కడ సాక్షాత్తు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కలియుగంలోని ప్రజలందరికీ రానున్న కాలంలో నాగా, కుజ, కాలసర్ప దోషాలు ఎక్కువ అవుతాయని వాటి నివారణార్థం ఇక్కడ పన్నెండు అడుగుల సర్ప విగ్రహంగా వెలిశారని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. అండ్ అలాగే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం ప్రకారం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాదం కూడా ఇక్కడ వెలుస్తుందని చెప్పడంతో ఇక్కడ స్వయంభూగా వెలిసిన స్వామి వారి దగ్గర శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాదం బాలుని పాదం మధ్యలో సర్పరూపంలో ఉండడం కూడా ఇక్కడ మనం చూడవచ్చు. అండ్ ఇక్కడ ఎంతో మంది భక్తులు ఆదివారం, మంగళవారం, శుక్రవారం నాడు నాగ, కుజ, కాలసర్ప దోషాల నివారణార్థం పూజలు జరిపించడంతో పాటు ప్రతిరోజు స్వామివారికి అభిషేక పూజలు కూడా నిర్వహిస్తున్నారని ఇక్కడ తెలుపుతున్నారు. అండ్ అలాగే ప్రతిరోజు మూడు పూటల స్వామివారి నిజరూప దర్శనాన్ని భక్తులకు అందిస్తున్నామని తెలిపారు. స్వామివారి వెలవకు ముందు కొత్తూరుగా ఉన్న ఈ గ్రామం స్వామివారు వెలిసిన తర్వాత సుబ్బరాయని కొత్తూరుగా మారింది. అండ్ ఇక్కడే చాలా మంది భక్తులు పూజలు జరిపించడంతో పాటు తలనీలాలు కూడా సమర్పిస్తూ ఉంటారు. స్వామివారి దర్శనార్థం ఇక్కడ భక్తులందరికీ రాజగోపురం ద్వారా అనుమతినైతే ఇస్తున్నారు. మనం చూస్తున్న ఈ రాజగోపురం ద్వారానే భక్తులందరికీ ఎంట్రన్స్ అయితే ఉంటుంది.
భక్తుల సహాయార్థం ఇంకా చాలా డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. టెంపుల్ లోపల శివాలయం డెవలప్మెంట్ లో అయితే ఉంది.
నంద్యాల జిల్లాలో శ్రీశైలం, మహానందిలం లాంటి పుణ్యక్షేత్రాలతో పాటు ఇది కూడా ఒకటి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి.